హరహర మహాదేవ శంభో శంకర. రేపే కార్తీక మూడవ సోమవారం. ఈ మూడు పనులు చేసినట్లయితే జన్మ జన్మాంతర పాపాలు తొలగిపోతాయి. ఈరోజు చేయవలసిన పనులు ఏమిటంటే ప్రాతకాల దీపం, దానం చేయడం, ఉపవాసం చేయడం. మరి ఈరోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవడం, కాలకృత్యములను తీర్చుకోవడం, ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవడం, దామోదర ప్రీతిగా సంకల్ప సహిత ప్రాతకాల స్నానం చేయడం. స్నానం చేసేటప్పుడు ఈ శ్లోకం చదువుకోవాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు అని అంటూ స్నానం చేయాలి. తరువాత శుభ్రమైన పొడి వస్త్రాలు ధరించి ఆడవారు అయితే కాళ్లకు పసుపు రాసుకోవాలి. సౌభాగ్యానికి సంబంధించిన వస్తువులను ధరించడం, పూజకు సంబంధించిన వస్తువులను సర్దుకోవడం, ముఖ్యంగా ఉసిరి దీపాలు, నువ్వుల దీపం, ఆవునేతి దీపాలు, పిండి దీపాలు, చలివిడి, వడపప్పు మొదలగునవి. హరిసన్నిధిలో దామోదర దీపం వెలిగించడం. దీపం వెలిగించేటప్పుడు ఈ శ్లోకం పఠించాలి. కీటాః పతంగా మశకాశ్చ వృక్షా జలే స్థలే యే నివసంతి జీవా దృష్ట్వా ప్రదీపం న చ జన్మభాగినః భవంతి త్వం స్వపచాపి విప్రాః. హరిని షోడశోపచారాలతో పూజించడం, పిండి దీపాలు, ఉసిరి దీపాలు వెలిగించడం, తులసికోట దగ్గర నీళ్లల్లో దీపాలు వదలడం, కృత్తికా నక్షత్ర దర్శనం చేసుకుని అక్షతలు సమర్పించి నమస్కరించుకోవడం, తరువాత విష్ణాలయములో కానీ శివాలయములో కానీ ఉసిరి దీపం వెలిగించడం, శివునికి అభిషేకం, బిల్వపత్రాలతో అర్చించడం, తరువాత బ్రాహ్మణులకు దీపదానం చేయడం, సాలగ్రామదానం చేయడం, పేదలకు తోచినవి దానం చేయడం, ఇంటికి తిరిగి వచ్చి పురాణ పఠనం చేయడం, స్తోత్రాలు చదవడం. ఉపవాసం చేయగలిగిన వాళ్ళు పగటిపూట నిద్రించకూడదు. సాయంత్రం తిరిగి స్నానం చేసి శుభ్రమైన పొడి వస్త్రాలు ధరించి ప్రదోషకాలంలో తిరిగి పూజ చేసి దేవునికి నివేదనం చేయాలి. తరువాత నక్షత్ర దర్శనం చేసుకోవాలి. మనం ఏమైతే వంటలు చేశామో ఆ పదార్థాలన్నీ ఒక ఆకులో సర్ది మంచినీళ్లతో సహా బలికి భోజనం పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత ఇంటిలోకి వచ్చి కాళ్ళు చేతులు కడుగుకోవాలి. ఆ పరమశివునికి, ఆ దామోదరునికి నమస్కారం చేసుకుని భోజనం చేయడంతో సోమవారం ఉపవాసం పూర్తవుతుంది. ఈ సోమవారం ఉపవాసం చేయడం వలన ఆ పరమశివుని అనుగ్రహంతో పాటు జన్మజన్మ పాపాలు నశించిపోయి అనంత పుణ్యం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.